ఎక్టోపిక్లు ఎందుకు వస్తున్నాయి? అలాగే ప్రెగ్నెన్సీలు వచ్చాక, ఐవీఎఫ్లు చేయించుకుని ప్రెగ్నెన్సీలు వచ్చాక అవి ట్యూబుల్లోకి ఎందుకు వెళ్ళి ఎక్టోపిక్లు అవుతున్నాయి? కాకపోతే ట్యూబులు బ్లాక్ ఉన్నా కూడా, ఐవీఎఫ్ చేసినా కూడా మాకు ప్రెగ్నెన్సీ అనేది ఎక్టోపిక్ అయిపోయిందండి. ఐవీఎఫ్ చేయించుకుంటారు, ట్యూబులు బ్లాక్ ఉందని, ట్యూబుల్లో ఇన్ఫెక్షన్ ఉందని ఐవీఎఫ్ చేస్తూ ఉంటారు, కానీ అబార్షన్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు అవుతున్నాయి? లేకపోతే అబార్షన్ 3 నెలలకు అవ్వకపోతే 5 నెలలకో, 6 నెలలకో, 8 నెలలకైనా బిడ్డ వదిలేస్తుంది, లేదా కడుపులోనే బిడ్డ చనిపోద్ది. ఎందుకని? లేదు చనిపోలేదంటే ఉమ్మనీరైనా బద్దలైపోయి బిడ్డ నిలబడిన పరిస్థితి వస్తుంది, కిందకి బిడ్డ ఆటోమేటిక్గా తోసేస్తుంది. ఎందుకని? C10 U10 T5 అనే 25 రకాల క్రిములు భార్య ఒంట్లోకి ప్రవేశిస్తే అది భర్త ఒంట్లోకి వెళ్ళిపోతాయి. ఒకవేళ భర్త ఒంట్లోకి ప్రవేశిస్తే అది భార్య ఒంట్లోకి వచ్చేస్తాయి. ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయిపోతాయి. మరి ఏం చేయాలి? ఈ క్రిముల్ని ఏం చేయాలి? క్రిముల్ని టెస్టుల ద్వారా, బ్లడ్ టెస్ట్ ద్వారా, యూరిన్ టెస్ట్ ద్వారా గుర్తించి దాన్ని సరిచేయాలి.